హలో హాయ్ అండి. ఈరోజు మనము ఒక ప్రత్యేకమైన గొప్ప పోషకాలు కలిగి మన శరీరంలోని అన్ని భాగాలకు అతి ముఖ్యంగా మందగించిన కంటి చూపుకి, రేచీకటికి తిరిగి చూపుని తెప్పించగలిగే మొక్క, మనకు ప్రకృతి ఇచ్చిన దివ్య ఔషధం మొక్క ఈ కామంచి మొక్క అండి. మరి ఈ కామంచి మొక్కను ఏ విధంగా చేసుకొని తింటే మళ్ళీ మన చూపు రీఛార్జ్ అవుతుందో ఈ రెసిపీలో చూసేద్దాము. ఈ కామంచి మొక్కలు వర్షాకాలం వచ్చిందంటే తనంతట తానే మొలుస్తాయండి. ఒకవేళ మనకి ఈ కామంచి మొక్కలు మన దగ్గర పెరగాలి అనుకుంటే ఈ కామంచి మొక్కల పండ్లు ఉంటాయి కదా, వాటిని మట్టిలో వేస్తే చక్కగా మొలకలు వస్తాయి. ఈ కామంచి మొక్కలు వానాకాలం గడ్డితో పాటు కలుపు మొక్కలుగా పెరుగుతాయండి. వాటిని గుర్తుపట్టి మనము తెచ్చుకోగలిగితే మనం ఇంకా డాక్టర్ దగ్గర కూడా వెళ్ళే అవసరం ఉండదండి. ఈ మొక్కలను ఎలా గుర్తుపట్టాలి అని నేను ఒక లాంగ్ వీడియో కూడా పెడతాను. అంటే చెట్టును క్లియర్గా మీకు చూపిస్తూ ఒక లాంగ్ వీడియో పెడతాను చూడండి. దాని కాయలు గ్రీన్ కలర్లో ఉండి ఇలా రెడ్ కలర్లో మారుతాయి. కొన్ని గ్రీన్ కలర్లో ఉండి బ్లాక్ కలర్ నల్లగా అయిపోతాయి. అంటే నల్ల కామంచి, ఎర్ర కామంచి అంటారనమాట. ఇప్పుడు నేను తీసుకొచ్చింది ఎర్ర కామంచి. సరే, ఇంకా మనము లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్రను వేసుకొని తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను మాడిపోకుండా సన్నని మంట మీద దోరగా వేయించుకుందాము. ఈ కామంచి మొక్క కంటి చూపుకి మాత్రమే కాదండి, ఇటువంటి లివర్ సమస్యలకైనా, జ్వరము, క్యాన్సరు, దగ్గు, అస్తమా, అధిక బరువు, ఇంకా కీళ్ళ నొప్పులు, ఇంకా చాలా సమస్యలకి మంచి ఔషధం అండి ఇది. అయితే నేను అన్నిటికీ ఏ విధంగా చేసుకొని తింటే మనకి బెనిఫిట్సో నేను ఆ విధంగా ఒక్కొక్క రెసిపీ పెడుతుంటానండి. ఇప్పుడు నేను చూపించే రెసిపీ అయితే కంటి చూపు కోసం అండి. ఉల్లిపాయ కాస్త రంగు మారిన తర్వాత ఒక ఎండుమిర్చిని, కాస్త కరివేపాకును వేసుకోవాలి. ఈ కామంచి ఆకులతోని వారానికి ఒకసారి అయినా కూడా ఈ విధంగా రెసిపీని చేసుకొని తినగలిగితే మన కంటి చూపు మెరుగుపడుతుందండి. తర్వాత ఇందులోకి ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు క్వాంటిటీ అనేది మన ఇష్టం అండి, ఎంత తినగలిగితే అంత తీసుకోవచ్చు. కమ్మగా ఉంటుంది కూర. మంటను సిమ్లోనే పెట్టి శనగపప్పును పచ్చివాసన పోయేదాకా కలుపుతూ వేయించుకుందాము. ఈ కామంచి ఆకులతోని లివర్ తగ్గడానికి ఏ విధంగా చేసుకోవాలి, క్యాన్సర్ తగ్గడానికి ఏ విధంగా చేసుకోవాలి, అలాగే కీళ్ళ నొప్పులకు, జ్వరానికి అన్నిటికీ ఏ విధంగా చేసుకొని తినగలిగితే మనకి తగ్గుతుంది అని మీకు ముందు ముందు రెసిపీస్ అన్నీ చేసి పెడుతుంటానండి. అంటే ఈ సమస్యకు ఈ విధంగా చేసుకొని తినాలి, నిజంగానే ఆ విధంగా చేసుకొని తింటేనే మనకు ఆ సమస్య అనేది తగ్గుతుంది. మీరు కావాలంటే కామంచి ఆకులతోని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కూరను చేసుకొని తింటే మీ చూపు ఎంత మెరుగుపడుతుందో మీరే గమనిస్తారు. శనగపప్పులోని నీళ్ళన్నీ ఇంకిపోయి పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత మనము తెచ్చుకున్న కామంచి ఆకులను శుభ్రంగా నీళ్ళతో కడిగిన తర్వాత నీళ్ళన్నీ వడిసిపోయిన తర్వాత మనం ఈ కడాయిలో వేసేసుకోవాలి.
చూడండి, చిన్న చిన్న కాయలు ఉన్నా పర్వాలేదు, పువ్వులున్నా పర్వాలేదండి, వేసుకోవచ్చు, చాలా మంచివి. ఇంకా ఈ కామంచి ఆకులు మన జుట్టు పెరుగుదలకు కూడా చాలా ఉపయోగపడతాయండి. ఆ రెసిపీ కూడా పెడతాను నేను. మనకు కామంచి ఆకులే కాదండి, కాయలు, పండ్లు, మొక్క మొత్తం సమూలంగా అంటే కాండము, వేర్లు, కొమ్మలు అన్నీ ఉపయోగపడతాయి. ఈ కామంచికి కూడా చాలా పేర్లు ఉన్నాయండి. కామంచి, కామాక్షి, కాకమాచి, నల్లకాశి, ఎర్రకాశి, కాశీ బుడగ. మరి మీరేమని పిలుస్తారో కూడా కామెంట్లో చెప్పండి. మీకు నా రెసిపీ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేస్తే దృష్టిలోపం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని తిని తిరిగి కంటి చూపుని పొందగలుగుతారండి. తప్పకుండా ఈ రెసిపీని షేర్ చేయండి. చూడండి, కామంచి ఆకు ముందు వేసినప్పుడు కడాయి నిండుగా ఉండే, కలుపుతున్న కొద్దీ చాలా దగ్గరకు అయిపోయి కొద్దిగా అయిపోయింది. కామంచి ఆకులో నీళ్ళన్నీ ఇంకిపోయి పసరు వాసన పోయేదాకా సన్న మంట మీద వేయించుకున్న తర్వాత మనము కావలసినంత పసుపును వేసుకోవాలండి. అలాగే మనం తినగలిగే కారానికి తగ్గట్టు కారం పొడిని వేసుకోవాలి. ఎంతమంది ఈ కామంచి ఆకును ఈ విధంగా చేసుకొని తిన్నారో కూడా కామెంట్లో చెప్పండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పును కాస్త తగ్గించే వేసుకోండి, కావాలంటే మనం చివరిగా తక్కువ పడితే వేసుకోవచ్చు. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత సన్నని మంట మీద కాసేపు కలుపుతూ వేయించుకోవాలి. ఒకవేళ మీకు పొళ్ళు వేసాం కాబట్టి మాడుతుంది అన్నట్టు అనిపిస్తే కాస్త నీళ్ళు వేసుకోవచ్చండి. నాన్ స్టిక్లో అయితే వేసే పని ఉండదు, ఇది స్టీల్ కడాయి కాబట్టి నేను కూడా కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళని వేసుకుంటాను. అప్పుడు ఈ కూర అడుగంటి మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ఒక టీ గ్లాస్లో సగం నీళ్ళు వచ్చేంత నీళ్ళని మాత్రమే వేస్తున్నాను. నేను రీసెంట్గా కిడ్నీలో రాళ్ళను కరిగించే రెసిపీ కూడా పెట్టానండి. 100% పనిచేస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. కిడ్నీలో రాళ్ళు మీకు చిన్నగా ఉంటే ఒక 2 మంత్స్ తినండి, లేదంటే కొంక పెద్దగా ఉన్నాయంటే 3 మంత్స్లో కంప్లీట్గా కరిగిపోతాయి, మళ్ళీ ఇంకా రావండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నీళ్ళని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఎంత అంటే మనం పోసిన నీళ్ళు కాస్త నీళ్ళు ఇంకే వరకు ఉడికించుకుంటే చాలండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఇంకా లైక్ పెట్టకపోతే ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ పెట్టండి. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయి కూర కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ కామంచి ఆకు దొరికితే మీరు కూడా తప్పకుండా చేసుకుని తినండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ ధనియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలను పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలను చివరిగా ఈ విధంగా వేసుకుంటేనే కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే మనము చివరిగా వేస్తున్నాం కాబట్టి వెల్లుల్లిపాయలు అనేవి అంతగా ఉడికిపోవు కదా, కొంచెం పచ్చిగానే ఉంటాయి.
ఎందుకంటే అలా తింటేనే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయలను అలాగే తినగలిగితే అలాగే వేసుకోవచ్చండి. అలాగా తినలేని వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అప్పుడు ఈ వెల్లుల్లిపాయలు కూరలోని రసాన్ని కాస్త పీల్చుకొని చాలా కమ్మగా రుచిగా ఉంటాయండి. వెల్లుల్లిపాయలోని విటమిన్స్, పోషకాలు ఎక్కడ పోకుండా ఉండాలి అంటే ఈ విధంగా చివరిగా వేసుకుంటేనే మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. చివరిగా కొత్తిమీరను వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక రెండే రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాము. ఆ వెల్లుల్లిపాయలోని పచ్చివాసన పోయి రసాన్ని పీల్చుకొని కమ్మగా ఉంటుందండి కూర. అంతే అండి. ఈ కామంచి కూరను ఈ విధంగా వారానికి ఒకసారి కనుక చేసుకొని తినగలిగితే ఒక నెలలో మీ కంటి చూపు అనేది పెరుగుతుంది. ఎవరైనా ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతే అండి, కంటి చూపుకి దివ్య ఔషధం రెడీ అయిపోయింది.